హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు గుడ్ న్యూస్, భారీగా తగ్గిన వంటగ్యాస్ ధరలు. ఇలాంటి నిర్ణయాల వెనుక ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలో వచ్చిన తగ్గుదల అని చెప్పాలి. 19 కిలోల కమర్షియల్ సిలిండర్ ధరను దేశవ్యాప్తంగా 10 రూపాయలు తగ్గించారు. ఢిల్లీలో ఈ సిలిండర్ ధర గతంలో 1590 రూపాయల 50 పైసల నుంచి 1580 రూపాయల 50 పైసలకు చేరింది. ఈ సవరణ డిసెంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చాయి. దాంతో హోటళ్ళు, రెస్టారెంట్లు, చిన్న వ్యాపారులకు కొంత ఉపశమనం లభించింది. కానీ గృహ వినియోగానికైనా 14.2 కేజీల సిలిండర్ ధరలో ఏ మార్పు లేదు. ఢిల్లీలో ఇది ఇప్పటికీ 853 రూపాయల వద్దే ఉంది. కోల్కతా, ముంబై, చెన్నైలో కూడా ఇదే స్థిరత్వం కొనసాగింది. అయితే క్రూడ్ ఆయిల్ సాఫ్ట్ అయినప్పుడు దాని బై ప్రోడక్ట్ అయిన ఎల్పిజి ధర కూడా తగ్గుతుంది. అక్టోబర్లో 15 రూపాయల 50 పైసల రూపాయల పెంపు జరిగినప్పటికీ నవంబర్లో ధర తగ్గింది. డిసెంబర్లో మరోసారి కోత పెట్టడం వ్యాపార వర్గాలకు మరింత ఊరట ఇచ్చాయి. గత 6 నెలల ధరలు చూస్తే కమర్షియల్ సిలిండర్ ధరలు 223 రూపాయల వరకు తగ్గుదల కనిపించడం విశేషం. ఈ వ్యతిరేక ధోరణులు దేశ ఆర్థిక వ్యవస్థలో చిన్న వ్యాపారాలు తిరిగి గాడిన పడేందుకు సహాయపడుతుంది. ప్రతి నెల మొదటి తేదీన ధరలను రివ్యూ చేయడం ఆయిల్ కంపెనీలకు సాధారణ ప్రక్రియ. అయితే అంతర్జాతీయ ధరలు, కరెన్సీ మార్పిడి రేట్లు, ట్యాక్సులు, రవాణా ఖర్చులు వంటి పలు అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ సవరణలు చేశారు. అయితే 10 రూపాయలు తగ్గడంపై వ్యాపారులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.